kasthuri shankar ఒకప్పుడు హీరోయిన్ గా నటించింది. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో అనేక సినిమాలు చేసింది. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తుంది. తమిళ్ బిగ్ బాస్ షోలోనూ పార్టిసిపేట్ చేసిన ఈ నటి ఆ మధ్య బుల్లితెర సీరియల్స్ లోనూ మెరిసింది. 50 ఏళ్ల వయసు దాటినా ఆమె అందం చెక్కు చెదరలేదు. ఇప్పటికీ ఆమె నవ్వులో తెలియని మ్యాజిక్ ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఫోటోషూట్ కి సంబంధించి చేసిన వ్యాఖ్యలు vairal అయ్యాయి. 2020లో కస్తూరి ఒక డాక్టర్ ని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యూరప్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె అమెరికాలో కొంతకాలం ఉంది. ఆ సమయంలో రోజుల వ్యవధి ఉన్న తన బాబుతో అమ్మతనాన్ని చాటి చెప్తూ అర్ధనగ్నంగా ఫోటోలు దిగింది. అవి కాస్త నెట్టింట vairal కావటంతో కొందరు ఆమెని విమర్శిస్తే మరికొందరు అభినందించారు. తాజాగా కస్తూరి ఆ సందర్భం గురించి ఇలా చెప్పుకొచ్చింది. ఆ ఫోటో షూట్ నేను చేసింది ఇండియా కోసం కాదు. అమెరికాలో ఓ మ్యాగజైన్ కోసం ఇచ్చాను. ఇది భారత్లో పబ్లిష్ కాకూడదు. కానీ భారత్లో ఉన్న మీడియా వారు సెన్స్ లేకుండా ప్రచురించారు. దేశంలో పేరున్న మీడియా సంస్థనే ముందుగా భారత్లో ప్రచురించింది. కనీసం నన్ను కూడా అడగలేదు. అక్కడున్న వాళ్లలో నేనెవరికీ అనుమతివ్వలేదు. కొంతకాలం తర్వాత ఒక ఆంగ్ల పత్రిక నన్ను సంప్రదించి ప్రచురించుకుంది. అందరూ దొంగతనంగా ఫోటోలు వేసుకున్నారు. భారత కల్చర్కి ఆ ఫోటోలు పెద్దగా నచ్చవు. అది ఒక అమెరికన్ ప్రాజెక్ట్. ఒక మహిళ డెలివరీ అయిన తర్వాత శరీరంలో మార్పులు వస్తాయి. దానిని అవగాహన కల్పించేందుకు ఆ ప్రాజెక్ట్ చేశాను. మాతృత్వానికి అమెరికా వాళ్ళు ఇచ్చే మర్యాద, మనం ఇచ్చే మర్యాద వేరుగా ఉంటుంది. ఆ ఫోటోలు లీక్ అవ్వడం నాకు కూడా నచ్చలేదు. బాధగా అనిపించింది. బిడ్డకు పాలిచ్చే ఫోటోలను ఇక్కడి వారు చూసే విధానం వేరుగా ఉంటుంది. కానీ అది తప్పని తెలుసుకున్నా. కానీ ఎవరూ ఊహించని విధంగా భారత్ నుంచి కూడా కొందరు మహిళలు నాకు ఎంతో మద్దతునిచ్చారు. వారు కూడా అమ్మ స్థానం నుంచి వచ్చిన వారే కాబట్టి దాని విలువ తెలుస్తుంది. గ్రామీణ మహిళల నుంచి కూడా నాకు సపోర్టు దక్కింది. కొంతకాలం తర్వాత పెళ్లి అయిన పురుషులు కూడా నాకు అండగా నిలిచారు అని కస్తూరి తెలిపింది. kasthuri shankar ఒకప్పుడు హీరోయిన్ గా నటించింది. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో అనేక సినిమాలు చేసింది. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తుంది. తమిళ్ బిగ్ బాస్ షోలోనూ పార్టిసిపేట్ చేసిన ఈ నటి ఆ మధ్య బుల్లితెర సీరియల్స్ లోనూ మెరిసింది. 50 ఏళ్ల వయసు దాటినా ఆమె అందం చెక్కు చెదరలేదు. ఇప్పటికీ ఆమె నవ్వులో తెలియని మ్యాజిక్ ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఫోటోషూట్ కి సంబంధించి చేసిన వ్యాఖ్యలు vairal అయ్యాయి. 2020లో కస్తూరి ఒక డాక్టర్ ని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యూరప్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె అమెరికాలో కొంతకాలం ఉంది. ఆ సమయంలో రోజుల వ్యవధి ఉన్న తన బాబుతో అమ్మతనాన్ని చాటి చెప్తూ అర్ధనగ్నంగా ఫోటోలు దిగింది. అవి కాస్త నెట్టింట vairal కావటంతో కొందరు ఆమెని విమర్శిస్తే మరికొందరు అభినందించారు. తాజాగా కస్తూరి ఆ సందర్భం గురించి ఇలా చెప్పుకొచ్చింది. ఆ ఫోటో షూట్ నేను చేసింది ఇండియా కోసం కాదు. అమెరికాలో ఓ మ్యాగజైన్ కోసం ఇచ్చాను. ఇది భారత్లో పబ్లిష్ కాకూడదు.
కానీ భారత్లో ఉన్న మీడియా వారు సెన్స్ లేకుండా ప్రచురించారు. దేశంలో పేరున్న మీడియా సంస్థనే ముందుగా భారత్లో ప్రచురించింది. కనీసం నన్ను కూడా అడగలేదు. అక్కడున్న వాళ్లలో నేనెవరికీ అనుమతివ్వలేదు. కొంతకాలం తర్వాత ఒక ఆంగ్ల పత్రిక నన్ను సంప్రదించి ప్రచురించుకుంది. అందరూ దొంగతనంగా ఫోటోలు వేసుకున్నారు. భారత కల్చర్కి ఆ ఫోటోలు పెద్దగా నచ్చవు. అది ఒక అమెరికన్ ప్రాజెక్ట్. ఒక మహిళ డెలివరీ అయిన తర్వాత శరీరంలో మార్పులు వస్తాయి. దానిని అవగాహన కల్పించేందుకు ఆ ప్రాజెక్ట్ చేశాను. మాతృత్వానికి అమెరికా వాళ్ళు ఇచ్చే మర్యాద, మనం ఇచ్చే మర్యాద వేరుగా ఉంటుంది. ఆ ఫోటోలు లీక్ అవ్వడం నాకు కూడా నచ్చలేదు. బాధగా అనిపించింది. బిడ్డకు పాలిచ్చే ఫోటోలను ఇక్కడి వారు చూసే విధానం వేరుగా ఉంటుంది. కానీ అది తప్పని తెలుసుకున్నా. కానీ ఎవరూ ఊహించని విధంగా భారత్ నుంచి కూడా కొందరు మహిళలు నాకు ఎంతో మద్దతునిచ్చారు. వారు కూడా అమ్మ స్థానం నుంచి వచ్చిన వారే కాబట్టి దాని విలువ తెలుస్తుంది. గ్రామీణ మహిళల నుంచి కూడా నాకు సపోర్టు దక్కింది. కొంతకాలం తర్వాత పెళ్లి అయిన పురుషులు కూడా నాకు అండగా నిలిచారు అని కస్తూరి తెలిపింది.